Hi friends, welcome to our channel. ఏపీలోని వాలంటీర్స్కి సంబంధించి ఈ జాబులు అనేది ఉంటాయా లేదా తీసేస్తారా అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. తప్పకుండా ఈ వీడియోలో అయితే ఒక మంచి సమాధానం అనేది మీకు లభిస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఏపీలోని వాలంటీర్ పోస్టులు అనేది కంపల్సరీగా ఉంటాయండి. కాకపోతే చిన్న చిన్న మార్పులు అనేది రావడం జరిగింది. ఆ మార్పులు ఏంటో వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. గతంలో అయితే వాలంటీర్స్ యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ అనేది ఉండేవారు, అదేవిధంగా వర్క్ చేసేవారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నూట యాభై నుండి రెండు వందల మందికి ఒక వాలంటీర్ అనేది కంపల్సరీగా ఉండి ఈ వర్క్ను అనేది చేయాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ పేరునైతే మార్చడం కూడా జరిగింది. గ్రామ సేవక్ అనేసి అయితే ఈ- ఈ పోస్ట్కి సంబంధించి పేరునైతే మార్చడం జరిగింది ఈ విధంగా. అదేవిధంగా పదవ తరగతి, ఇంటర్మీడియట్, టెన్త్ క్లాస్ అయితే కంపల్సరీగా ఉండాలి. వాలంటీర్స్ అనేది కంపల్సరీగా ఉంటారు, కానీ గతంలో లాగా యాభై మందికి అయితే ఉండరు. నూట యాభై నుండి రెండు వందలు మందికి ఒక్క వాలంటీర్ మాత్రమే ఉండే అవకాశం అయితే ఉంది.